అని అన్నాడు
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. వచ్చేసి రామాపురం మేమైతే అంకిరెడ్డిపల్లికి అయితే వెళ్తున్నాము. మా అంకిరెడ్డిపల్లికి వెళ్తూ ఉంటే ఇప్పుడు మధ్యాహ్నం అయింది కదా. మధ్యాహ్నం అయిన టైంలో మధ్యాహ్నం టైం కాబట్టి భోజనం ఆకలి అవుతుంది. ఇక్కడైతే రామాపురంలో పెట్రోల్ బంక్ దగ్గర వచ్చేసి నేనైతే చపాతీ తిన్నాను, మా అల్లుడైతే ఇంకా గుట్కా గుడ్డు తిన్నాడు. సేవ్ అయితే మందంగా ఉంది, బాగానే ఉంది. కానీ మేము ఇచ్చే రేటుకి వాళ్ళకి సరిపోతుంది. మీరు ట్రై చేయాలనుకుంటే మీరు ఈ రూట్లో వచ్చాక ఎప్పుడోసారి తినండి. మేమైతే ఇంకా తిని బయలుదేరుతున్నాము, అంకిరెడ్డిపల్లికి వెళ్ళాలి కదా. సరిగేసుకున్నాం, పోతున్నాం. ఉంటాను మరి. హాయ్ ఫ్రెండ్స్. బాగాలేదులే.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? 3 రోజులైంది వీడియోలు తీయక. ఎందుకంటే మా మామ లీవ్లో ఉన్నాడు. చూడండి ఎట్లా నవ్వుతున్నాడు. ఆయన కొంచెం పెళ్లి పనులలో పడి కొంచెం బిజీగా ఉండి అందుకని ఆయన రాలేదు. ఇంకా నేను వేరే వాళ్ళతో వెళ్ళాను. వాళ్ళకి వీడియోల మీద కొంచెం అంత ఇంట్రెస్ట్ లేదు, అందుకని వీడియోలు తీయలేకపోయాను, సారీ. ఇప్పుడైతే మనం తాడిపత్రికి 24 కిలోమీటర్ల దూరంలో ఉన్నాము. ఈ కొండ దాటి అవలకి వెళ్తే అంకిరెడ్డిపల్లి ఊరు వస్తుంది. ఇంకా ఆ ఊరిలో సరుకు మొత్తం దించేసి మళ్ళీ రిటర్న్ అయితే మా ప్లేస్కి మేము వెళ్ళాలి. చెప్పు మామ, ఏదన్నా నవ్వుతున్నావు.
ఈ అంకిరెడ్డిపల్లిలో కొత్తగా ఉండేది ఏంటంటే మీరు బాగా గమనించాలి. ఏంటంటే అది ఫ్యాన్లు చూడండి.
చాలా గొప్ప చెప్తివి.
ఇలా చెప్పండి.
అంటే నేను చెప్పమంటే చెప్తావా?
ఈ రూట్లో మాత్రం యాక్సిడెంట్లు మామూలు కాదు, చాలా బీభత్సంగా జరుగుతుంటాయి. ఎందుకంటే ఇక్కడ గనులు అనేవి చాలా ఎక్కువ. చూస్తున్నారు కదా, ఎక్కడ చూసినా గనులు, రాళ్ళు, రప్పలు. అందుకే జర్నీ చేసేటప్పుడు కొంచెం చూసుకొని వెళ్ళాలి. ఇందులో దరిద్రం ఏంటంటే మనం ఎంత పర్ఫెక్ట్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నా కూడా అవతల వాడు ఎదురుగా వచ్చేవాడు, వెనకాల వచ్చేవాడు అదుపు తప్పి మనల్నే ఢీకొంటాడు, మనకే దెబ్బలు.
సరుకైతే అయిపోయింది. అంకిరెడ్డిపల్లి నుంచి మేము కొత్తపేటకు, బనియానపల్లికి వెళ్ళాలి. బనియానపల్లి నుంచి ఇల్లూరు కొత్తపేటకి వెళ్ళాలి. అక్కడైతే మేము బండి పెట్టేసి ఇంటికి వెళ్తాము. చూద్దాం, మళ్ళా రేపు వీలుంటే కలుద్దాం. Bye friends.
Hi friends, ఇప్పుడే సరుకు అయితే అయిపోయింది, మొత్తం అన్లోడ్ చేసిన అంకిరెడ్డిపల్లి వైన్ షాప్లో. ఇంకా రిటర్న్ వచ్చేసి మా ప్లేస్కి అయితే మేము వెళ్తున్నాం. ఫ్రెండ్స్, ఇక్కడైతే లొకేషన్లు చాలా బాగున్నాయి అంకిరెడ్డిపల్లిలో, కానీ నెట్వర్క్ అయితే సరిగ్గా ఉండదు, సిగ్నల్సే లేవు సరిగ్గా. ఇంకా మళ్ళీ రేపు కలుద్దాం ఫ్రెండ్స్. ఇంకా మళ్ళీ రేపు మళ్ళీ మరి ఒక కొత్త రూట్కి అయితే వెళ్తాము. మార్నింగ్ ఒకటి, మధ్యాహ్నం ఒకటి. కానీ వర్క్లో పడి వీడియోలు అయితే ఎక్కువ చేయలేకపోతున్నాను. ఎందుకంటే వీడియోలతో పాటు వర్క్ చేసుకుంటూనే వీడియోలు చేసుకోవాలి. నిజానికి అక్కడ అన్లోడింగ్ చేసేది కూడా వీడియో తీసి అప్లోడ్ చేయాల్సింది. కాకపోతే నేను వీడియోలు తీసుకుంటూ కూర్చుంటే ఇంకా వర్క్ అయితే ఫినిష్ కాలేదు, పెండింగ్ పడిపోతుంది. ఇంకా ఓనర్ నుంచి ఇంకా ప్రెషర్లు వస్తాయి, లేట్ అవుతుందని. అందుకని అది మేము మా సరుకుని మేము అన్లోడ్ చేసేది, లోడ్ చేసేది అయితే అప్లోడ్ చేయలేకపోతున్నాం, సారీ. ఫ్రెండ్స్, అందరూ వీడియోలు అయితే చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం ఎన్నో కావాలంటే మీరు మన ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. దారి చూస్తున్నారు కదా, చాలా బాగుంది. ఇప్పుడే స్కూల్ కూడా ఇస్తున్నట్లున్నారు. టైం 4:30 అయింది.
ఇక్కడ తాడిపత్రి, బనగానపల్లి టు తాడిపత్రి సైడ్ అయితే మొత్తం గనులే. ఎక్కడ చూసినా కానీ గనులు, రాళ్ళ ఫ్యాక్టరీలు, పాలిష్ ఫ్యాక్టరీలు అన్నీ అవే. అది తప్పనించి వేరే వేరే ఏదైనా వర్క్ ఉంటుందేమో ఈ ఊర్లలో చూద్దాం, అన్నీ కూడా లేదు. ఎందుకంటే ఇక్కడ పుట్టినప్పటి నుంచి ప్రతి ఒక్కరూ ఆ గనులలో పడి, ఇగో ఇక్కడ ఒక ఫ్యాక్టరీ కనిపిస్తుంది చూడు. ఇగో ఇలాంటి ఫ్యాక్టరీలోనే బతుకుతూ ఉండేవాళ్ళు. ఇలా ట్రాక్టర్కి వెళ్ళి ట్రాక్టర్ నిండా రాళ్ళు ఎత్తుకోవడం, దించుకోవడం చాలా రిస్క్తో కూడుకునే పని ఇది. కానీ ఇక్కడ ఈ ప్రజలైతే చాలా అంటే చాలా ఓర్పుతో, నేర్పుతో, సహనంతో చాలా బాగా చేసుకుంటూ ఉంటారు. మా బండి కొంచెం స్లోవా, నా వాయిస్ వినపడదేమో. అది ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. 3 రోజుల నుంచి వీడియో చేయలేదు కాబట్టి ఎవరు ఏమీ అనుకోవద్దు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye. మళ్ళీ రేపు మరి ఒక కొత్త వీడియోతో కొత్త రూట్కి వెళ్ళడం మేము ముందుకైతే వస్తాము. Bye friends.